అరుచుకుంటుంటే ఉపయోగం లేదు.
తెలుస్తుంది మేడం.
ఇక్కడ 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 వాస్తవాలు ప్రజలకు తెలియాలి, వాస్తవాలు ప్రజలకు తెలియాలి. అసలు అడల్ట్రేషన్ జరిగిందా లేదా అనేది మొదటి వాదన. అడల్ట్రేషన్ జరిగి ఉంటే అది ఎన్ని లడ్డూల్లో జరిగింది అనేటటువంటి అంశాన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ని YCP లేవనెత్తుతుంది. వాళ్ళు అంటున్నది ఏంటి అంటే ట్యాంకర్లు వచ్చాయి, ఎన్డీడీబీ రిపోర్ట్లో ట్యాంకర్లలో గీలో అడల్ట్రేషన్ జరిగిందని చెప్పి వాటిని వెనక్కి పంపించేశారు, మరి లడ్డూలో కలిసిన పరిస్థితి ఏంటి అని చెప్పేసి. సో ఇంకప్పుడు టెక్నికల్గా అంతకుముందు తయారు చేసిన లడ్డూల్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి అది దాంట్లో నుంచి బయటికి తీసి నెయ్యిని బయటికి తీసి టెస్ట్ చేస్తే కానీ తెలియనటువంటి పరిస్థితి. సో ఇదేంటంటే వితండవాదంతో ముందుకెళ్తే ఏది కూడా తేలేటటువంటి అవకాశాలు లేవు. సో బండారు వంశీకృష్ణ గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
సార్, అజయ్ గారికి ఒకటే పాయింట్. కీర్తన గారు అడిగిన క్వశ్చన్ లో 355 రూపాయలకు కొని 318 రూపాయలకి ఎందుకు అమ్మారు? పాయింట్ 1.
మీరు చెప్పినటువంటి ఆన్సరు, క్వశ్చన్కి ఆన్సర్ మొదటి నుంచి చెప్తూనే వస్తున్నాం.
ఏమని?
ఇంతకు ముందు నెయ్యి సప్లై చేసిన వాళ్ళు, అది YCP ప్రభుత్వం అయినా, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడైనా, లేదు Congress పార్టీ ఉన్నప్పుడైనా, గరిష్టంగా ఎంత ధరని చెల్లించి ఎంత ధరకి వాళ్ళు సప్లై చేశారో ఒకసారి చూడండి.
సార్ అది కాదు సార్ పాయింట్.
గరిష్టంగా ఎంత ఇప్పుడు
ఇక్కడ నష్టానికి ఎందుకు అమ్ముకోవాల్సి వచ్చింది? 355 రూపాయలకు కొని 318 రూపాయలు 37 రూపాయల నష్టానికి ఎందుకు కొనాల్సి వచ్చింది, అమ్మాల్సి వచ్చింది టీటీడీకి నెయ్యి?
వంశీ గారు నా మాట ఒకటి వినండి, నేను ఇంకా పూర్తి చేయలే. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు దయచేసి అడ్డుపడకండి, దయచేసి అడ్డుపడకండి, నేను చెప్పేదాన్ని పూర్తి చేయనివ్వండి ప్లీజ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అజయ్ కుమార్ గారు, ఆయన ప్రశ్న అడగనివ్వండి.
అడ్డుపట్టలేదు సార్, మీరు వేరే వేరే ఏదో చెప్తున్నారు, వేరే వేరే ఏదో చెప్తున్నారు, మీరు వేరే వేరే ఏదో చెప్తున్నారు.
ఆయన అడిగిన తర్వాత మీరు ఆన్సర్ చేద్దరు. ఒకటొకటి నోట్ చేసుకోండి, ఆయన మాట్లాడతారు.
నేను అడిగింది ఏంటంటే 355 రూపాయలకు కొని 318 రూపాయలకి ఎందుకు అమ్మారు అనేది నా ఫస్ట్ క్వశ్చన్.
ఆయన అడిగే ప్రశ్న.
రెండో క్వశ్చన్ వచ్చేసి,
ఓకే,
ఎవరమ్మారు సార్?
కర్ణాటక పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో ప్రతిసారి ఎప్పుడూ నిత్యం గత కొన్ని సంవత్సరాలుగా పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో తెచ్చుకునేటటువంటి నెయ్యిని వేల కిలోమీటర్ల దూరం నుంచి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏంటి?
అవును.
మూడో క్వశ్చన్, ఇప్పుడు మిల్క్ ప్రొక్యూర్మెంట్ అంతా దానిలో రూల్స్ మార్చారు కదా, ఇప్పుడు ఇంత మిల్క్ ప్రొక్యూర్మెంట్ లేకపోయినా పర్వాలేదు అనేటటువంటి రూల్ మార్చాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు బాబు గారి హయాంలో కర్ణాటక నుంచి మాత్రమే నెయ్యి సప్లై అయిందా?
వీటి మూడింటి కింద సంతకం చేసింది వైవి సుబ్బారెడ్డి గారు, ఎందుకు చేశారు? You please answer this question Ajay అన్న.
Yes, okay okay. Ajay గారు, ఆయన ఏమడుగుతున్నారు అంటే ఒక్క నిమిషం అజయ్ గారు, ఒక్క నిమిషం, మీకు ప్రశ్న నేను చెప్తాను క్లియర్గా.
ఇప్పుడు సార్
ఆయన ఏమడుగుతున్నారు అంటే రెండు డైరీలకు సంబంధించి ఒక డైరీ నుంచి ఎక్కువ రేటుకు కొని అదే నెయ్యిని తక్కువ రేటుకి టీటీడీకి ఎందుకు సప్లై చేశారు అంటే అక్కడ నష్టం వచ్చింది కదా, ఈ నష్టం కారణం ఏంటి? Number 1 question. Number 2 వచ్చేసి కర్ణాటకలో ఉన్నటువంటి అక్కడి నుంచి కొనుగోలు చేయకుండా ఎందుకని అన్ని వేల కిలోమీటర్ నుంచి కొనుగోలు చేయాల్సి వచ్చింది, రెండో క్వశ్చన్. మూడోది వచ్చేసి ఎందుకు టెండర్ నిబంధనలు మార్చారు? టెండర్ నిబంధనలు నిజంగా ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా నేను కూడా అపోజ్ చేస్తాను. ఎందుకంటే టెండర్ నిబంధనలో ఆ సామర్థ్యాన్ని కావచ్చు, తర్వాత వచ్చేసి వాళ్ళు సరఫరా చేసేటటువంటి దూరాన్ని కావచ్చు, వీటిలో చాలా వరకు కూడా మార్చినట్టు టెండర్లు మార్చారు, మార్చి మరీ టెండర్లకు వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. సో వాటికంటే మీరు ఆన్సర్ చేయండి ఒకసారి అజయ్ గారు.
అది మీరు అధికారికంగా చూపించాలి సార్, టెండర్ నిబంధన ఏం మార్చారనేది, దానికి ఆన్సర్ అదే.
టెండర్ యొక్క నిబంధన ఏం మార్చారు మీరు అధికారికంగా గత టెండర్ తర్వాత
అధికారికంగా
సుబ్బారెడ్డి గారు సంతకం చేసినటువంటి కాగితం చూపిస్తే సరిపోద్దా అన్న అజయ్ అన్న? సుబ్బారెడ్డి గారు సంతకం చేసినటువంటి అధికారికంగా వచ్చినటువంటి టెండర్ కాపీ చూపిస్తే సరిపోద్దా?
టెండర్ ప్రక్రియని మార్చారు, సంతకాలు ఉంటాయండి. ఏం మార్చారు, దాంట్లో పాయింట్స్ ఏంటో చెప్పండి వంశీ గారు.
పాయింట్సే ఇది వరకట మిల్క్ ప్రొక్యూర్మెంట్ విషయంలో ఒక కంపెనీ సామర్థ్యాన్ని తగ్గిస్తూ టెండర్ లో ఒక కొత్తగా రూల్ తెచ్చారు. అది సుబ్బారెడ్డి గారు సంతకం చేసినటువంటి కాగితం చూపిస్తే సరిపోద్దా?
మూడు ప్రశ్నలు అడిగారు మీరు, మూడు ప్రశ్నలు అడిగారు.
ఇంకేదన్నా కావాలా?
నా సమాధానాలు పూర్తయిన తర్వాత మీకు అభ్యంతరం ఉంటే చెప్పండి.
చెప్పండి అన్న, చెప్పండి సమాధానం చెప్పండి అన్న.
మొదటిగా మీరేమన్నారంటే ఎక్కువ రేటుకి నెయ్యి కొని మరీ సప్లై చేయాల్సిన అవసరం దేనికి వచ్చిందని మీరు అన్నారు. నేను వెనకేసుకొచ్చినాను అన్న మాటని మీరు కొంచెం పక్కన పెట్టగలిగితే పెద్ద మనసుతో ఒకసారి ఒక టెండర్ ప్రక్రియను అటెంప్ట్ చేసి నేను మీకు ఫలానా సప్లై చేస్తాను అని చెప్పిన తర్వాత దాని రేటు ఎక్కువైనా తక్కువైనా ఆ వ్యవస్థ, ఆ సంస్థ ఆ యొక్క నెయ్యిని సప్లై చేయాల్సిందే. అది వాళ్ళ రిస్క్, వాళ్ళ బిజినెస్ రిస్క్. అది వాళ్ళకి లాభం రావచ్చు, నష్టం రావచ్చు. దానికి మనకేం సంబంధం? దానికి YCP పార్టీ ఎందుకు ఆన్సర్ చేయాలి? వాళ్ళు నష్టపోతే దేవుడికి ఇచ్చినామనుకుంటారు, లాభపడితే ఆనందపడతారేమో, అది వాళ్ళకి సంబంధించిన అంశం. రెండోది, నేను చిన్నతనం నుంచి కూడా గుజరాత్ నుంచి నెయ్యి ట్యాంకర్లు తిరుమలకు రావడాన్ని చాలా సార్లు గమనించాను. మేము చిన్నప్పుడు లడ్డు తింటున్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు కూడా ఈ నెయ్యి గుజరాత్ నుంచి వస్తుందంట, అక్కడి నుంచి వస్తుందంట, ఇక్కడి నుంచి వస్తుందంట అని చాలా ఊహ తెలిసి తెలియని వయసు నుంచి వింటున్నాం. ఈ రోజు ఏం కొత్తగా వేల కిలోమీటర్ల నుంచి నెయ్యి సప్లై అయిన సందర్భమేం కాదు. మూడో పాయింట్, నిబంధనలకు విరుద్ధంగా అంటే ఆ నిబంధనలు ఏంటివి అనేది, ఏం మార్చారు, ఎందుకు మార్చారు, దాని కారణాలు ఏంటివి అనేది అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన అంశాలు. అవి ఏదైనా తప్పు ఉంటే మీరు ఆ సిట్టు విచారణలో వాటిని ఇవ్వండి, ఇంకా సమగ్రమైన విచారణ జరిగి ఆన్సర్ దొరుకుతుంది కదా. ఇది మీరు అడిగిన మూడు ప్రశ్నలకి
రియాక్ట్ అవ్వండి.
ఇప్పుడు
ఓకే ఓకే బండారు వంశీకృష్ణ గారు మీరు రియాక్ట్ అవ్వండి. నేను ఆ నిబంధనలు పంపిస్తాను.
నిన్న మొన్న ఒక 4-5 రోజులు అవుతుంది అనుకుంటా, మీ ముఖ్యమంత్రి గారు 2.0 నేను అని చెప్పేసి ఏమైతే మహా అయితే 3 నెలల్లో 6 నెలల్లో జైల్లో పెడతారు.
నేను
ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అండి.
ఆ తర్వాత మనం మళ్ళీ బయటకు వస్తాం. ఆ తర్వాత మళ్ళీ మనం 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాం.
ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
30 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు, మనం కోర్టుకు వెళ్లాల్సిన పని లేదు, బెయిల్కి వెళ్లాల్సిన పని లేదు. మీకు అసలు చట్టాల మీద వ్యవస్థల మీద గౌరవం ఉంటే మీరు ఈ మాటలు మాట్లాడరు. సిట్టు విచారణలో తేలుతుంది, సిట్టు ఈ రోజు సిట్టు విచారణలో నలుగురిని అరెస్ట్ చేశారంటే మాకు సంబంధం లేదు అంటున్నారు.
అరే ఒక సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పడబడినటువంటి సిట్టు యొక్క విచారణ గురించి మాట్లాడితే అంత కేవలమైన ఆన్సర్ రావడం ఏంది వంశీ గారు మీ దగ్గర నుంచి?
తర్వాత మీరు సుబ్బారెడ్డినో కరుణాకర్ రెడ్డినో ధర్మారెడ్డినో అరెస్ట్ చేస్తే, సుబ్బారెడ్డినో కరుణాకర్ రెడ్డినో ధర్మారెడ్డినో అరెస్ట్ చేస్తే మీరందరూ కూడా వాళ్ళు మాకు సంబంధం లేదని ఇదే స్టాండ్ మీద ఉంటారా?
ఇది ఏమైనా పద్ధతేనా?
A1 A1 place లో సంతకం చేసిన సుబ్బారెడ్డినో, దొంగ ప్రమాణం చేసిన కరుణాకర్ రెడ్డినో, వీటిలన్నింటినీ నడిపించినటువంటి ఆయన ఎవరు ధర్మారెడ్డినో లేదంటే కరుణాకర్ రెడ్డినో అరెస్ట్ చేసిన తర్వాత మీరు ఇదే స్టాండ్ మీద ఉంటారా?
అంటే మీరు చట్టాలు గౌరవించింది ఎవరు? ఇప్పుడు చట్టాలను ఎవరు గౌరవించలేదు?
మాకు సంబంధం లేదు వాళ్ళతోటి అని అంటారా? ఈ రోజు ఈ నలుగురితో అరెస్ట్ అయిన వాళ్ళతో మాకేం సంబంధం, వాళ్ళ కంపెనీలో వాళ్ళు మాకు సంబంధం లేదని అన్నారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, కరుణాకర్ రెడ్డి గారి గురించి మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మీరు వైజాగ్ నివాసి కాబట్టి.
A1 స్థానంలో సుబ్బారెడ్డో, కరుణాకర్ రెడ్డో, ధర్మారెడ్డో అరెస్ట్ అయితే వాళ్ళకి మాకు సంబంధం లేదని మీరు అంటారా?
నేను తిరుపతి వాసిని. కరుణాకర్ రెడ్డి గారు ఏందనేది నాకు తెలుసు. మీరు దూరం నుంచి చూసి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అలా మీకు దేవుడిచ్చిన అదృష్టం అన్నా, మీరు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంటారు.
కరుణాకర్ రెడ్డి గారు ఒక నిబద్ధత కలిగిన రాజకీయ నాయకుడు. రాజకీయ విమర్శలు అనేది ప్రతి వ్యక్తి మీద ఉంటాయి, మేబీ ఆయన మీద కూడా ఉండొచ్చు.
అట్లాంటి వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరుగుతుంటే మీరు ప్రశ్నించాల్సింది పోయి ఇలా అడ్డగోలుగా వాళ్ళెవరో అరెస్ట్ అయితే మాకేం సంబంధం అని ఎలా అన్నా?
వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకునింది ఎవరో నీ మనసుకు తెలుసు కృష్ణ, నీ మనసుకు తెలుసు.
వాళ్ళెవరో అరెస్ట్ అయితే మాకేం సంబంధం అని అన్నారు.
వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకి వాడుకున్నది ఎవరో నీకు తెలుసు.
A1 స్థానం ఖాళీగా ఉంది, ఒక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో అరెస్ట్ అవుతారు, మీ పార్టీ నాయకులు అరెస్ట్ అవుతారు.
ఎవరి పేరు చెప్పి వెంకటేశ్వర స్వామి పేరు చెప్పి ప్రతిపక్షాన్ని తొక్కాలనే ప్రయత్నం చేసింది ఎవరో నీకు తెలుసు వంశీకృష్ణ, నీకు తెలీదా?
ఇదే స్టాండ్ మీద ఉంటారా? ఎవరన్నా ప్రతిపక్షం? మీరు ఇంకా ప్రతిపక్షం అనే భ్రమలో ఉన్నారన్నా అజయ్ అన్న. ప్రతిపక్షం లేదన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రతిపక్షం కావాలంటే 18 సీట్లు కావాలన్నా, మీకు 11 ఉన్నాయన్నా, 11 మందిలో 6 ఎగిరిపోతున్నారన్నా.
మీరు ఇట్లా మాట్లాడాలి, మీరు ఇట్లా మాట్లాడటమే మాకు కావాలి.
అన్నా ప్రతిపక్షం అని మీరు పాయింట్
మాట్లాడండి.
యా ఒక్క నిమిషం, యా ఒక్క నిమిషం.
డైవర్ట్ చేయొద్దన్నా.
బండారు వంశీకృష్ణ గారు అలాగే అజయ్ కుమార్ గారు, యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రతిపక్షం లేదన్నా, ఇక్కడ ప్రతిపక్షం లేదన్నా.
బండారు వంశీకృష్ణ గారు దొరికింది నా దగ్గర. Cow ghee special grade with Agmark through tankers national wide dairies అని చెప్పేసి మార్చినటువంటి నిబంధనల కాపీ నా దగ్గర ఉంది. ఇందులో